SKLM జిల్లా ఎచ్చెర్ల మండలం కొత్త దిబ్బలపాలెం తీరంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆ గ్రామానికి చెందిన చీకటి పండువాడు రాయితి రాము, చీకటి రాము, సూరాడ కురమయ్య, సూరాడ కృష్ణ సంబంధించిన వలలు, పడవలు, వేటకు సంబంధించిన సామాగ్రి అంతా సముద్ర తీరాన గల గుడిసెలో ఉండేవి. ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం సంభవించడంతో కాలి సర్వం బూడిదైంది. ప్రమాదం సమయంలో తీరంలో ఎవరూ లేకపోవడం, పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడటంతో స్థానికులు చూసి పరుగున వెళ్లినా ఫలితం లేకపోయింది. శ్రీకాకుళం ఫైర్ అధికారులకు ఫోన్లో సమాచారం ఇచ్చినా వారు వచ్చినప్పటికీ అంతా కాలిపోయింది. పండు వల, జోగా వల, చందా వల, డిస్కో వల, తెప్ప, ఇతర సామాగ్రి కాలి బూడిదవ్వడంతో సుమారు 20 లక్షల రూపాయల ఆస్తి నష్టం సంభవించి ఉంటుందని మత్స్యకారులు అంటున్నారు. క్షణాల్లోనే కాలి బూడిదవ్వడంతో అక్కడకు చేరుకున్న బాధిత కుటుంబ సభ్యులు లబోదిబోమంటూ బోరున విలపించారు. ప్రమాదానికి గల కారణాలు తెలియరాలేదు. అయినా బాధిత కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలని మత్స్యకారులు కోరుతున్నారు. మత్స్యకార ఎస్టీ సాధన సమితి బృందం మూగి శ్రీరాములు, మూగి గురుమూర్తి, గనగల్ల కామేశ్వరరావు, కుందు లక్ష్మణరావు, గనగల్ల రామారావు, మూగి రామారావు తదితరులు బాధితులను ఓదార్చారు. ప్రభుత్వం ఆదుకోవాలని.
ఇటు పోయమ్మా, ఇంటి మీద పోయమ్మా.
ముక్కు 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 రెండు చేపలు ఉన్నాడు రా.
ఎడానుగా చెప్పేసి కాలిపోతుంది.
మేము ఇప్పుడు చేరాం, చేరుకు కాలితాం.
ఫోన్ చేశాను.
అన్ని తాళ్ళు అల్లుండిపోయి ఇప్పుడు
ఇందులో
అని తీసుకోవాలని
మీదే
పోదలేకపోతే తెప్ప కాలిపోయింది. కింద నా డోర్ గేట్, డోర్ గేట్ కాలి.
ఆకుదా?
ఇది అది తెప్ప వెనక చూసి ఒకసారి.
కావాలన్న కొండలు.
ఇంకొన్న అందులో ఉన్నారు అన్ని కొండలు, మూడు వల్ల మూడు ఆస్తులు. పైకి.
ఈ పక్కన కొడితే ఎవరైనా అయిపోయింది. ఇది ఎక్కడికి లేదు, ఇప్పుడు మొన్న తెచ్చాను 1 లక్ష.
వాళ్ళని వాళ్ళు ముందు మోయించమంటారు.
నుంచి దగ్గర నుంచి.
మోయించు.
మొన్నే.